Hi friends, super star Krishna గారు, శోభన్ బాబు గారు ఇద్దరు లెజెండరీ నటులు. ఈ ఇద్దరు తెలుగు చిత్ర పరిశ్రమ ఎదగడంలో పిల్లర్స్గా నిలిచిన వారే. ఇద్దరు కలిసి ఎన్నో చిత్రాల్లో నటించారు కూడా. ఇద్దరి మధ్య మంచి సాన్నిహిత్యం కూడా ఉండేదట. వీళ్ళిద్దరూ దాదాపు ఒకే సమయంలో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. శోభన్ బాబు గారు అప్పటి ట్రెండ్కి తగ్గట్టుగా కొన్ని పౌరాణిక చిత్రాల్లో కూడా నటించారు. కృష్ణ గారు తనదైన పంతాలో వైవిధ్యమైన చిత్రాలు చేస్తూ వెళ్ళారు. ఓ ఇంటర్వ్యూలో శోభన్ బాబుతో పోటీ ఎలా ఉండేది అని ప్రశ్న వేయగానే వెంటనే శోభన్ బాబు గారు నేను కలిసి నాటకాలు కూడా వేశామని కృష్ణ గారు తెలిపారు. నాకు గూఢచారి 116తోనే స్టార్డమ్ వచ్చేసింది. అంటే అది నా మూడవ పిక్చర్. చాలా తక్కువ టైంలోనే నాకు స్టార్ స్టేటస్ వచ్చేసింది. కానీ శోభన్ బాబుకి అంత ఈజీగా స్టార్ స్టేటస్ రాలేదు. దాదాపు 10 ఏళ్ల తర్వాత శోభన్ బాబుకి స్టార్డమ్ వచ్చింది. శోభన్ బాబు 1959లో ఇండస్ట్రీలోకి వచ్చారు. 1969లో శోభన్ బాబుకి మనుషులు మారాలి చిత్రంలో స్టార్డమ్ వచ్చింది. ఈ మధ్యలో ఎన్నో చిత్రాల్లో నటించినా కూడా ఆయనకి అంత గుర్తింపు రాలేదు. మనుషులు మారాలి చిత్రం కూడా నేను చేయాల్సిన సినిమానే. నన్ను హీరోగా కన్ఫర్మ్ చేసి అడ్వాన్స్ కూడా ఇచ్చారు. కానీ నేను డేట్స్ అడ్జస్ట్ చేయలేక అడ్వాన్స్ తిరిగి ఇచ్చేశాను. దీంతో శోభన్ బాబుని బుక్ చేసుకున్నారు. ఆ విధంగా శోభన్ బాబు స్టార్ హీరో అయ్యారని కృష్ణ గారు ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. మనుషులు మారాలి చిత్రం తాను చేసి ఉంటే శోభన్ బాబు స్టార్ హీరో కావడం ఇంకా ఆలస్యం అయి ఉండొచ్చు అన్నట్లుగా కూడా అన్నారు. కానీ చాలామంది శోభన్ బాబు సన్నిహితులు చెప్పే విషయం ఏంటి అంటే శోభన్ బాబు గారు తన సొంత బ్యానర్ లేకుండానే ఎదుగుతూ వచ్చారని అంటారు. మిగిలిన హీరోలంతా సొంత బ్యానర్స్లో సినిమాలు చేశారు.